Hi friends, welcome back to my channel. My name is Nani. So friends, ఈ వీడియోలో మెట్లు అన్నది ఎలా కడతారు, సో మెట్లు అన్నది నెక్స్ట్ మెట్లు కట్టేటప్పుడు ఫ్రెండ్స్ మెట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో కూడా చెప్తాను. సో మెట్లు గట్టిగా ఉండాలంటే ఎలా కట్టుకోవాలన్నది ఇప్పుడు చెప్తాను మీకు. సో మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మెట్లు అన్నది మాలు కల్పించేటప్పుడు సో జిగురుగా నాలుగోటి కల్పించాం కాబట్టి మాల్ అన్నది ముద్దగా ఉండాలి. అలాగే మెట్లు ల్యాండింగ్ పైన వండర్ అన్నది వేసుకోవాలి.
కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే సరిపోవడం జరిగింది. సో ఈ విధంగా రావటం వల్ల ఏంటంటే మనకి ఒక అంగుళం పైకే ఉంటుంది మెట్టు ఇది. ఇలా రావటం వల్ల ఏంటంటే యూజ్ పైన ఒకవేళ నెక్స్ట్ స్టేర్ వేసినప్పుడు టైల్స్ వేసుకున్నా కానీ సో రెండు అంగుళాలు అంగుళన్నర లెగిస్తుంది కాబట్టి సో మెట్టు అనేది ఎత్తు అయితే అవదు, కరెక్ట్గా సరిపోతుంది. సో నెక్స్ట్ మెట్లు అనేది కూడా తోముతారు. సో మెట్లు లెవెల్ మట్టం వేసి చూసారు. సో లెవెల్గా అన్నది చూసుకోవాలి. నెక్స్ట్ మెట్లు కట్టడం అయిపోయిన తర్వాత జస్ట్ ఫినిషింగ్ వర్క్ ఉంటుంది. సో ఫినిషింగ్ బెజ్జీలు ఏం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన గంట సింబల్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. సీలింగ్ అనేది ఎలా కడతారు, సెంటరింగ్ ఇప్పేసిన తర్వాత చేయవలసిన పనులు ఏంటో కూడా చెప్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.